పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరినీ కూడా పునీత జోజప్ప గారి మహోత్సవ వాక్య పరిచర్యకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మత్తయి శుభవార్త ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. ఆమె భర్తయగు యోసేపు నీతిమంతుడు అగుటచే మరియమ్మను బహిరంగముగా అవమానింప ఇష్టము లేక రహస్యముగా పరిత్యజించుటకు నిశ్చయించుకొనెను. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈనాడు యావత్ కథోలిక శ్రీ సభ యేసుక్రీస్తు సాకుడు తండ్రైనటువంటి జోజప్ప గారి మహోత్సవాన్ని ఆనందముతో కొనియాడుతుంది. యోసేపు అనగా అభివృద్ధి అని అర్థం. నీతిమంతుడైన పునీత జోజప్ప మనకు ఆదర్శం. ఈయన న్యాయవర్తనుడు, నీతిమంతుడని మత్తయి శుభవార్త ఒకటో అధ్యాయం పంతొమ్మిదవ వచనం ప్రకారం మనం చెప్పవచ్చు. ధర్మశాస్త్రం ప్రకారం నీతి అంటే దేవుని అన్ని ఆజ్ఞలను తూచా తప్పకుండా ఆచరించటం. న్యాయ సంబంధిత చట్టాలను క్షుణ్ణంగా ఎరిగిన వ్యక్తి. మరియమ్మ వ్యక్తిత్వ ప్రతిష్టను కాపాడిన వాడిలో ప్రథముడు ఈ పునీత జోజప్ప గారు లేక యోసేపు గారు. దీనిలో న్యాయ సూత్రాలను పాటించిన మహానుభావుడు ఈ వ్యక్తి. కలలో ఆజ్ఞాపించిన విధంగా దేవుని మాటను నమ్మి దాన్ని పాటించినటువంటి గొప్ప పునీతుడు ఈ పునీత జోజప్ప గారు. మౌనం ఎక్కువ, మాట తక్కువ. ఇది ఈ పునీత జోజప్ప గారి జీవితంలో ఉన్నటువంటి గొప్ప విధేయత వలన దేవుని చేతిలో ఒక పరికరముగా ఈయన వినియోగించబడినాడు. పునీత యోసేపు గారు మానవుల రక్షణ ప్రణాళికలో చాలా ఉన్నతమైన పాత్ర పోషించాడు. విశ్వాసం కలిగిన వ్యక్తిగా, నీతిమంతుడుగా ప్రతి వ్యక్తికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తాడు. లూకా శుభవార్త రెండవ అధ్యాయము నలభై ఒకటి నుంచి యాభై ఒకటి వరకు మన వాక్యాలు చదువుకుంటే ఇక్కడ పునీత యోసేపు విశ్వాసపాత్రుడైన భర్త అని సత్యాన్ని తెలియపరుస్తుంది. లిల్లీ పుష్పమనుడి మరియమ్మ కన్యత్వము కాపాడిన గొప్ప ఆదర్శమూర్తి ఈయన. ఈయన తలుచుకుంటే ప్రజలందరి ఎదుట మరియమ్మను అవమానింపవచ్చు, కక్ష సాధించుకోవచ్చు. ఎందుకంటే దేవదూత తెలియచేసే వరకు ఆయనకు మరొక మార్గము లేదు. కానీ తన యోగ్యత గల సౌశల్యము కలది అగుటచే ఆయన బహిరంగముగా ఆమెను అవమానింప ఇష్టము లేక రహస్యముగా విడవాలని నిశ్చయించుకున్నాడు.
కానీ ప్రియమైనటువంటి సహోదరులారా, శ్రీసభ పోషకుడైనటువంటి పునీత జోజప్ప గారు పరిశుద్ధుడు, పవిత్రుడు. ఆయన యొక్క విరక్తత్వ జీవితం మనందరికీ ఆదర్శం. బాలయేసుని తన చేతులలో ఎత్తుకుని ముద్దాడే గొప్ప అదృష్టం, గొప్ప భాగ్యం ఈ పునీతునికి తప్ప ఏ పునీతునికి దక్కలేదు. ఈ చిన్నారి బాలయేసుని ముద్దు మురుపాలు, కిలకిల నవ్వులు, ఆయన మేధా సంతృప్తిని చూసే గొప్ప భాగ్యాన్ని నోచుకున్నవాడు ఈ పునీత యోసేపు గారు. అన్ని సమస్యలకు పరిష్కారం కొరకు ఈ పునీతుణ్ణి ఆదర్శంగా మనందరం అనుసరిద్దాం. దైవ మానవ సేవల యందు జీవితాన్ని ధన్యం చేసుకున్నటకు కావలసిన శక్తిని ప్రసాదించమని ఈ పునీతుని యోసేపు ద్వారా వేడుకుందాం. ఆయన మధ్యస్థ ప్రార్థనతో మనందరం కూడా దీవించబడదాం. అలాగే ఈ పునీత యోసేపు గారు కార్మికులందరూ కూడా పాలక పునీతుడు. ముఖ్యంగా ఇంట్లో తల్లిదండ్రులకు, తండ్రులకు ఈయన పాలక పునీతుడు. ఎందుకంటే తన కుమారు యేసుక్రీస్తు ప్రభు వారిని, తన యొక్క భార్యను మరియమ్మ గారిని ఏ విధంగా చూసుకోవాలి, ఏ విధంగా పెంచడానికి ఈయన ఎంచుకున్న మార్గం ఒక వడ్రంగి పని. ప్రియ సహోదరులారా, ఈరోజు చాలామంది కుటుంబంలో వివాహ జీవితం జీవించేవారు భార్యను కానీ, కుటుంబాన్ని కానీ, కుమారులను కానీ, కుమార్తెలు పట్టించుకోకుండా పట్టించుకోకుండా విచ్చలవిడిగా తిరిగేటువంటి వాళ్ళు కూడా అనేకులు మనం చూస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ ఈ యోసేపు గారు మాత్రం అలా లేరండి. తన భార్య గురించి, తన కుమారుడి గురించి ఎప్పుడు కష్టపడుతూ పనిచేస్తూ ఆయన కుటుంబాన్ని పెంచుకున్నాడు. ఈరోజు ఈ పునీతుడు మన కుటుంబాలకి ఆదర్శం కావాలి, మన తండ్రులకు ఆదర్శం కావాలి, మన సమాజానికి ఈయన ఆదర్శం అవ్వాలి. ఎలాగైతే ఈయన కుటుంబ పోషణ కోసం శ్రమించి కష్టపడ్డాడో అదే కష్టం, అదే శ్రమ ఈ పునీత యోసేపు గారి ద్వారా మనం స్వీకరించి మన జీవితాల్లో కూడా మన కుటుంబం కొరకు ప్రయాసపడే వారిగా జీవించగలిగితే, అలాగే దేవుని యొక్క ఆజ్ఞలకి శిరసావహించి మనం పాటించగలిగితే, దేవుడు ఏ విధంగానైతే యోసేపు గారిని దీవించాడో మనల్ని, మన కుటుంబాలను కూడా ఆయన దీవిస్తాడు. కనుక ఈ పునీత యోసేపు గారి పండుగ దినాన్న మనందరం కూడా ఆయన ప్రార్థన సహాయంగా కోరుదాం. మన సంఘాలని, మన కుటుంబాలని, మన జీవితాలని ఆ ప్రభువు దీవించాలని ఆ దేవుని దగ్గర విశ్వాసపాత్రులై ప్రార్థించుకుందాం. అట్టి మహాకృప మనకి ప్రభువు దయచేయునుగాక. ఆమేన్. ప్రభువు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. త్రిత్వేక సర్వేశ్వరుడు, పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మనలందరినీ దీవించి సంరక్షింతురుగాక. ఆమేన్.